హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను ప్రేమతో ఈ స్థలానికి ఆహ్వానించిన దైవజనులకి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వందనాలండి. మీ అందరికీ కూడా వందనాలండి. అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీ ప్రార్థనల వల్ల, దేవుని కృపణ వల్ల. దేవుని యొక్క మాటలు మనం కొద్దిగా ధ్యానం చేద్దాం. అన్ని ముఖ్యమైన వాక్యాన్ని అయ్యగారు మనకు అందిస్తారు. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకొని మనం వాక్యంలోనికి వెళ్దాం. ప్రేమ కనికరం కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మేము వినడానికి మాకు సహాయం చేయండి. నీ మాటలు మాత్రమే మా హృదయంలోనికి పంపించండి ప్రభా. నీది కానీ అధికారం, ఇది కానీ ఏలుబడి ఏది పని చేయకుండా ప్రభా, ఈ ప్రాంతాన్ని, ఈ ప్రజల్ని మీరు దీవించండి. ఈ స్థలమంతటిని మీరు ఆశీర్వదించమని ప్రభా, నీ యొక్క ఆశీర్వాదమును ప్రభా ఈ స్థలం మీద ఉండినట్లుగా ప్రకటిస్తూ ప్రభా, నీ వాక్యాన్ని వినడానికి మాకు వినగల మనసు అనుగ్రహించమని నీ నామానికి స్తుతి చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నేను ఈరోజు ఒక వ్యక్తిని పరిచయం చేసి నేను ఆ వాక్యాన్ని ముగిస్తాను. ఎవరిని పరిచయం చేస్తానండి? ఒక వ్యక్తిని పరిచయం చేస్తాను. ఎక్కడి నుంచి పరిచయం చేస్తాను అని అంటే బైబిల్లో నుంచే పరిచయం చేస్తాను. బైబిల్లో నుంచే ఒక వ్యక్తిని గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ వ్యక్తి గురించి మాట్లాడుతూ అంటూ ఉన్నాడు. ఆ వ్యక్తి గురించి మాట్లాడవలసి వచ్చినప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఆయన్ని తీసుకొని వస్తూ ఉన్నాడు. ఒకరి గురించి మాట్లాడాలంటే, ఒక వ్యక్తి గురించి మాట్లాడాలంటే, తన యొక్క లైఫ్ గురించి మనం మాట్లాడాలంటే తనకున్న స్థితిని మాట్లాడితే సరిపోద్ది. కానీ ఈ వ్యక్తి గురించి అంటూ ఉన్నాడు, ఇశ్రాయేలు ప్రజలందరూ నా యొద్దకు మీరు రండి అని అంటున్నాడు. ఆ ఒక్క వ్యక్తి గురించే ఆ మాట అంటున్నాడు. అసలు ఎందుకని ఆ మాట అంటున్నాడు మనం ఒకసారి చూద్దాం. బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి యెషయా గ్రంథం 55వ అధ్యాయము 3వ వచనాన్ని మనం ఒకసారి చూద్దామండి. ఎస్, చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుతారు. జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా చూడండి దేవుని వాక్యాన్ని. మీరు వినిన ఎడల మీరు బ్రతుకుతారు. నేను మీతో నిత్య నిబంధన చేస్తాను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. హల్లెలూయా. ఏమన్నాడండి ఇక్కడ? దావీదునకు చూపిన శాశ్వతమైన కృపను మీకు చూపిస్తాను అని అంటున్నాడు. ఎందుకని అంటున్నాడు? అక్కడ సాధారణంగా అనలేదు ఒక మాట శాశ్వతమైన కృప నేను చూపించేస్తాను మీకు అని చెప్పని అనలేదు. అక్కడ పై వచనంలో అంటున్నాడు. ఆ వచనం మొత్తం కంప్లీట్ అవడానికి ఒక ముఖ్యమైన ఒక భాగంగా ఉంది. అది ఏంటంటే పై వచనం కింద దానికి లింక్ అయి ఉంది. ఏమై ఉందండి? కలిసి ఉంది. అక్కడ ఏమంటున్నాడు? మీరు చెవియొగ్గిన యొద్దకు రండి, మీరు నా మాటలు విని యెడల మీరు ఏం చేస్తారు? బ్రతుకుతారు.
అయితే ఓకే ప్రభువా, నీ మాటలు మేము వింటే బ్రతుకుతాము, నీ మాటలు నీ చెవి నీ యొద్దకు వస్తే మేము బ్రతుకుతాము, నీ మాట వింటే మేము జీవిస్తాము అనుకుంటే ఓకే. కానీ ఆయన అంటున్నాడు ఇంకొంచెం ముందుకెళ్ళి ఏమంటున్నాడంటే, దావీదునకు చూపిన శాశ్వతమైన కృప నేను మీకు చూపిస్తానని అంటున్నాడు. అసలు దావీదునకు ఏ కృప చూపించాడు అని అంటే అంటున్నాడు, అయితే నేను దావీదునకు చూపిన శాశ్వత కృప నేను మీకు చూపిస్తాను అని అంటున్నాడు. నేను మీతో నిత్యమైన నిబంధన చేస్తాను అంటున్నాడు. ఏ నిబంధన అంట? నిత్యమైన నిబంధన. ఆ నిబంధన ఎలాంటిదంటే ఎవరు తీసివేసేది కాదు. ఈరోజు చూడండి, ఎవరైనా ఏదైనా ఒక మాట అంటే ఒక నిబంధన చేస్తే ఆ నిబంధన ఏమైపోద్ది? తెల్లారికల్లా ఎవడో పడుకునేటప్పుడు అన్నాడంట, తెల్లారిసరికి మా అమ్మ బాబుకి ఏమేస్తాను, గుడిసేస్తానంట. గుడిసేస్తానంటే సరే తెల్లారిసరికి మళ్ళీ ఉన్నాడా? లేడు, వెళ్ళిపోయాడంట. రేత్రి అన్న మాట ఈరోజు పగలకి ఎవరికైనా గుర్తుంటుందా? రేత్రి అనుకున్నది, అంతకుముందు అనుకున్నది ఎవరికైనా ఈరోజు గుర్తుంటుందా? ఏదైనా ఒక మాట కానీ, ఒక వాగ్దానం కానీ, ఏదైనా ఒక మాట కానీ మనం ఇచ్చామంటే ఆ మాట ఆ వ్యక్తి ఆ తర్వాత రోజే మర్చిపోతూ ఉన్నాడు, లేదా అప్పటికప్పుడే మర్చిపోతున్నాడు. కానీ ఇక్కడ దేవుడు నేను నిత్యము మర్చిపోకుండా, నిత్యమైన నిబంధన అంటే అసలు దేవుడు నిత్యమైన నిబంధన చేస్తే ఎలా ఉంటుందంటేనండి, ఒకసారి నోవాహు ఓడలో ఉన్నాడు. ఎక్కడున్నాడు? ఓడలో ఉన్నాడు. 40 దినాలు రాత్రి పగలు వర్షం కురుస్తూ ఉంది, మునిగిపోతూ ఉన్నారు. ఆ మునిగిపోతున్న ప్రదేశంలో, ఆ మునిగిపోతున్న సందర్భంలో వాన తగ్గిపోయింది. ఏమైపోయింది? వాన తగ్గిపోయింది. అందరూ ప్రజలందరూ చనిపోయారు. నోవాహులో ఓడలో ఉన్న ప్రతి ఒక్క సమాజం మాత్రమే, దేవుడు ఎవరైతే రక్షించాలనుకున్నారో వారు మాత్రమే, ఆ జంతువులు కానీ అవి మాత్రమే ఉన్నాయి. ఆ సమయంలో దేవుడికి అంట ఒక బాధ అనిపించిందంట. ఏమనిపించిందండి? బాధ అనిపించింది. ప్రజలందరూ చనిపోయారు, ఆ నీళ్ళతో మొత్తం నాశనం అయిపోయింది, ఆ నీళ్ళు రావడం వల్ల మునిగిపోయారు, వాళ్ళు చేసిన పాపం వల్ల ఎలాంటి శిక్ష వారికి అనిపించింది అని చెప్పని దేవుడు బాధపడి నోవాహుతో అంటాడు, నోవాహు నేను నీతో ఒక నిబంధన చేస్తూ ఉన్నాను. ఏంటంటే ఆ నిబంధన, నేను ఎప్పుడైతే వర్షం ఎక్కువగా కురుస్తుందో, వర్షాలు ఎక్కువగా వస్తాయో ఆ సమయంలో ఒక ఇంద్రధనుస్సును మీ మధ్యలో పెడతాను. ఏంటంటండి? ఒక ఇంద్రధనుస్సును మీ మధ్యలో పెడతాను. అది మీరు చూసినప్పుడల్లా నా నిబంధనని మీరు జ్ఞాపకము చేసుకోండి. అది నేను చూసినప్పుడల్లా దాని యొక్క గుర్తు ఏంటంటే, నేను ఇక మిమ్మల్ని వర్షంతో నాశనం చేయను. మిమ్మల్ని వర్షాలు పడడం వల్ల, వర్షాలు పడిపోయి ఎక్కువ కాలం వర్షాలు పడడం వల్ల మీరు నాశనం అయిపోరు. అందుకని నేను ఆ నిబంధన మీకు పెడుతున్నాను అని చెప్పని ఆయన చెప్తున్నాడు. అందుకని మీరు చూడండి, ఎప్పుడైనా బాగా తుఫాన్లు కానీ వర్షాలు కానీ ఎక్కువ వచ్చేసినప్పుడు ఎక్కడైనా చూడండి ఇంద్రధనుస్సు అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకని? దేవుడి యొక్క షైన్ అది, దేవుడి యొక్క గుర్తు అది. ఎందుకని ఇక ఆ విషయంతో, ఆ ఇంద్రధనుస్సు చూడడంతో ఆ తర్వాత కాడి నుంచి ఇంకా వర్షాలు అనేవి పడను. ఆయన అనుకుంటాడంటే ఇంకా నేను నాశనం చేయను, ఇంకా ఇబ్బంది పెట్టను ప్రజలను అని చెప్పని ఆయన ఒక నిబంధన చేసుకొని ఆ నిబంధనకి గుర్తుగా ఆ ఇంద్రధనుస్సును అక్కడ మనకి చూపిస్తూ ఉంటాడు దేవుడు.
దేవుని యొక్క నిబంధన చేస్తే అలా ఉంటుందండి. దేవుడు కనుక మాట ఇస్తే అలా ఉంటుంది. మనుషులు మర్చిపోతారు, మనుషులు వదిలిపెట్టేస్తారు, మనుషులు విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ దేవుడు కనుక మాట ఇస్తే ఆ మాట ఎప్పటికీ కూడా అలా శాశ్వతంగా ఉండిపోద్ది. అందుకని దేవుడు అన్నాడు, దావీదునకు చూపిన శాశ్వతమైన కృపను నేను నీకు చూపిస్తాను. ఎవరికి? చెవి యొగ్గి నా యొద్దకు వచ్చిన వారికి, చెవి యొగ్గి ఆయన మాటలు విన్నవారికి, నిత్యమైన మాటలు ఆయన యొక్క సన్నిధిలో వినేవారికి అంట. దావీదుకి ఏ కృప అయితే చూపించాడో అదే కృపను వాళ్ళకి చూపిస్తాడు. మరి దావీదు కృప పొందుకున్నాడంటే సాధారణంగా పొందుకున్నాడా? మనకేంటంటే మనకేమని చెప్తున్నాడు? నా మాటలు వింటే, నా మాటలు కనుక ఆలోచన జాగ్రత్తగా విని చెవి యొగ్గి వింటే నేను మీకు దావీదుకు చూపిన శాశ్వతమైన కృపను చూపిస్తానంటున్నాడు. మరి దావీదు ఎలా ఆ కృపను పొందుకున్నాడు? సమయాన్ని బట్టి నేను రెండు విషయాలు చెప్తాను. ఎన్ని విషయాలండి? రెండు విషయాలు. ఇంకా దావీదు ఎలాగా తన యొక్క జీవితాన్ని, అంటే మనము ఆయన యొక్క జీవితాన్ని అధ్యయనం చేస్తే దేవుని యొక్క కృపను ఎలా పొందుకున్నాడో అనే విషయాన్ని మనము తెలుసుకోగలుగుతాం. అంతే కదా. ఇప్పుడు కృప పొందుకుంటే చాలు కదా, దేవుని కృప మన మీద ఉంటే చాలు కదా, అవునా కదండి? దేవుని దయ ఉంటే చాలు. మనుషులు ఏమనుకున్నా, మనుషులు ఏం మాట్లాడుకున్నా, మనుషులు ఎలా ఉంటున్నా మనకన్నా అసలు దేవుని మాట ఉంటే అది ఏదైనా సరే దేవుడు మన జీవితంలో చేయగలడు. అందుకనే కదా ఇందాక ఏం మాట్లాడుకున్నాం, కథ మొత్తం దేవుని దయ ఉంటే కథ మొత్తం మార్చగలడు. ఒక సెకండ్ పడుతుంది ఆయనకి నీ కథ మొత్తం మార్చడానికి, నీ జీవితం మొత్తం రూపురేఖలు మొత్తం మార్చడానికి, నీ నిరాశలో ఉన్న జీవితాన్ని, నిస్పృహలో ఉన్న జీవితాన్ని, అవమానాలతో ఉన్న జీవితాన్ని, లేకపోతే బాధలతో ఇబ్బందులతో ఉన్న జీవితాన్ని మార్చడానికి ఆయనకి ఒక్క నిమిషం చాలు. ఆయన ఏమైనా చేయగలడు. కథ మొత్తం ఏమైపోతే మార్చేయగలడు, ఆయన మొత్తం మార్చగలడు. నువ్వు అనుకుంటున్న విధానం వేరు, ఆయన అనుకుంటున్న విధానం వేరు. నువ్వు అనుకున్న ఆలోచన వేరు, ఆయన అనుకుంటున్న ఆలోచన వేరు. మనం ఎప్పుడు ఇదే స్థితిలో ఉండిపోయేయడానికి దేవుడు మనల్ని అనుమతించలేదు. అందుకని అంటున్నాడు, శాశ్వతమైన కృప నేను మీకు చూపిస్తానని అంటున్నాడు. అసలు దావీదు శాశ్వతమైన కృప పొందుకోవడానికి 2-3 దావీదుకున్న కేటగిరీస్ మనం చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయము 34వ వచనం. దావీదుకున్న లక్షణాలు మనం చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయము 34వ వచనం. అందుకు దావీదు,
నీ దాసుడనైన
నేను
నా తండ్రి యొక్క
మేపుచుండగా
కాయచుండ సింహమును
వచ్చును,
వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవుచుండగా
ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవచ్చుండగా
దానిని తరిమి
దాన్ని తరిమి చంపి దాన్ని నోట నుండి ఆ గొర్రెను నేనేం చేశాను?
దాని నోట నుండి గొర్రెను విడిపించితిని.
విడిపించి తిని. హల్లెలూయా. దావీదుకున్న ముఖ్యమైన మొట్టమొదటి లక్షణం ఏంటంటేనండి, ధైర్యం ఉంది దావీదుకి. ఏముందండి? ధైర్యం ఉంది. ఈరోజు శాశ్వతమైన కృప మనము దేవుని దగ్గర నుంచి పొందుకోవాలంటే మనకేం కావాలి?
ధైర్యము కావాలి. పిరికి వారు పరలోక రాజ్యానికి వారసులు కారంట. పిరికితనం ఉంటే పరలోక రాజ్యానికి మనం ఏమాత్రం కూడా వారసులుగా ఉండమంట. అందుకనే ప్రకటన గ్రంథాలు అంటే పిరికివారును, అవిశ్వాసులను, అనురాగరహితులను, ఇంకా అనేక మంది పరలోక రాజ్యానికి చేరరు అనే ఒక లిస్ట్ని దేవుడు అక్కడ మనకి తెలియజేస్తాడు. ప్రియులారా, ఇప్పుడు మనం చూద్దాము, అక్కడ దావీదికి ధైర్యం ఉందంట. ఎలాంటి ధైర్యము? 100 గొర్రెలు దావీదు కాస్తూ ఉన్నాడు. 100 గొర్రెలు దావీదు కాస్తూ ఉన్నప్పుడు ఒక సింహం వచ్చిందంట. ఎలుకబంటును సింహం వచ్చింది. ఏమొచ్చిందండి? ఎలుకబంటు సింహం వచ్చింది. అయితే సాధారణంగా మీరు చూడండి, 100 గొర్రెలు సేఫ్గానే ఉన్నాయి కదా, ఆ ఒక్క గొర్రె కోసం దావీదు వెళ్ళాల్సిన అవసరం వచ్చిందా? అసలు దావీదు పారిపోతుంది, పైగా సింహం అంట. ఏం చేస్తుందంట అక్కడ? ఆ సింహం అంట గొర్రెను పట్టుకొని పారిపోతుందంట. పారిపోతుంటే దావీదు అంట దాన్ని వెంబడించి ఆ సింహాన్ని పట్టుకొని తోలేస్తే వదిలేయలేదు. తోలేస్తే దాన్ని లేకపోతే దాన్ని కొట్టేస్తే అయిపోయింది అనుకోవచ్చు కదా. కానీ దాని నోటిలో ఉన్న గొర్రె పిల్లని ఏం చేశాడంట? తీసేశాడంట. ఎంత ధైర్యం కావాలి దావీదికి, ఎంత ధైర్యం ఉందండి దావీదికి. అసలు దావీదుని దేవుడు హృదయానుసారుడని ఎందుకన్నాడు? మీరు ఎవరైనా చెప్తారా? దావీదుని ఒకసారి దేవుడు నా హృదయానుసారుడు అని అంటారు. ఎందుకని అన్నాడు? హల్లెలూయా. చూడండి, నేను ఇంకొక విషయాన్ని చెప్పి 2-3 విషయాలు అన్నాను, ఇంకొక విషయాన్ని చెప్పి ముగిస్తాను. దావీదు ఎందుకని దేవుని హృదయానుసారుడు అయ్యాడు అని అంటే, దావీదు ఒక్క గొర్రె వెళ్ళిపోతున్నా కానీ దావీదు వదిలిపెట్టలేదు. కొంతమంది గొర్రెలు కాసే వాళ్ళు ఏం చేస్తారంటే, 100 గొర్రెలు ఉన్నాయి కాబట్టి ఆ ఒక్క గొర్రె వెళ్ళిపోతా ఉంటే ఎలా ఒకలా దీన్ని వీటిని కాపాడుకొని తోలుకొని వెళ్ళిపోదాం తొందరగా ఇక్కడ నుంచి, మళ్ళీ అది కూడా వచ్చిందంటే ఇంకొకటిని చంపేసేసి మొత్తం చంపేస్తే వీటిని మాత్రం కాపాడుకుందాం, దాన్ని ఇంకా వెళ్ళిపోయింది కాబట్టి వదిలేద్దాం అని చెప్పి అనుకుంటారు. కానీ దావీదు ఏం చేశాడంటే ఆ ఒక్క గొర్రె తీసుకొని వెళ్ళిపోతున్నప్పుడు అంటే దాన్ని వెంబడించాడంట. వెంబడించి దాన్ని కొట్టి దాని తలలో నుంచి తీశాడంట సింహాన్ని. అక్కడ చెప్తూ ఉన్నాడు కదా, ఆ సింహపు తలలో నుంచి నేను ఏం చేశాను, గొర్రె పిల్లని తీశానని అంటున్నాడు. అక్కడ ఆ ధైర్యం గురించి చెప్తూ ఉన్నాడు. అంత గొప్ప ధైర్యం అక్కడ చూశాడు. అందుకనే ఆ సింహాన్ని కాపాడిన విధానం దావీదు దగ్గర నుంచి దేవుడు చూసినప్పుడు దేవుడు అనుకున్నాడు, నా హృదయము దావీదు హృదయము ఒకటే. ఎందుకని దావీదు హృదయము దేవుని హృదయం ఒకటే అయిందనంటే, దేవుడు ఒక ఉపమానం చెప్తాడు, మీకు ఎవరికైనా గుర్తుందా? 100 గొర్రెలు మేపుతూ ఉన్నప్పుడు ఒక కాపరి అంట ఒక గొర్రె తప్పిపోయినప్పుడు ఆ గొర్రె కోసం ఏం చేస్తాడంట? ఈ 99ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తాడు? ఆ ఒక్క గొర్రె కోసము వెళ్తాడంట. అదే దావీదులో దేవుడు చూశాడు, ఒక్కరు కూడా నశించిపోకూడదనే విషయాన్ని దావీదు తెలుసుకున్నాడు. అందుకని ఒక్క గొర్రె కూడా నశించిపోకూడదని. దేవుని యొక్క కాన్సెప్ట్ కూడా ఇదే, ఆయన హృదయంలో కూడా ఉంది అదే. అందుకనే ఏ ఒక్కరూ నశించిపోకూడదని, అందరూ అంతటా మారు మనసు పొందవాలని ఆయన చూస్తున్నాడని చెప్తున్నాడు దేవుని యొక్క వాక్యంలో నుంచి. ఆయన ఏమంటున్నాడు? ఏ ఒక్కరూ నశించిపోకూడదు ఆయన యొక్క ఉద్దేశం. దావీదు యొక్క ఉద్దేశం ఏంటంటే ఏ ఒక్క గొర్రె పిల్ల కూడా ఏమైపోకూడదు, తప్పిపోకూడదు, చనిపోకూడదు అని దావీదు యొక్క ఉద్దేశం. ప్రియులారా, ఈ ధైర్యాన్ని మనం కలిగి ఉన్నామా? ధైర్యం కలిగి మనం నిలబడగలుగుతున్నామా? ధైర్యంతో మనం దేవుని ఎదుట నిలబడగలుగుతున్నామా? అయితే దేవుడు అన్నాడు, దావీదుకు చూపిన శాశ్వతమైన కృప నేను మీకు చూపిస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నాడు ప్రియులారా. హల్లెలూయా. ఒకసారి చూద్దాం, మొదటి సమూయేలు గ్రంథం 18వ అధ్యాయము 5వ వచనంలో ఇంకొక లక్షణాన్ని దావీదు కలిగి ఉన్నాడు. అది చూపించి నేను ముగిస్తాను.
దావీదు సౌలు
దావీదు సౌలు తనను పంపిన చోటికలను పోయి సుబుద్ధి కలిగి పని చేసుకొని వచ్చాను.
తనను పంపిన చోటకెల్లను పోయి సుబుద్ధి కలిగి పని చేసుకొని వచ్చెను.
హల్లెలూయా. దావీదు అంటే సౌలు ఎక్కడికి పంపించిన దావీదుని సుబుద్ధి కలిగి పని చేసుకొని వచ్చా, అంటే మంచి బుద్ధి కలిగి పని చేసుకొని వచ్చాడంట. ఈ రోజుల్లో ఏదైనా ఒకరికి అప్పు చెప్పాలంటే భయం వేస్తుంది. ఏదైనా ఒకరికి తెలియజేసి చేయాలంటే మనకేమొస్తుంది? భయం వేస్తుంది. సౌలు అంట దావీదుని అలాగే చూశాడంట. ఏది అప్పచెప్పినా సౌలు దావీదుకి సుబుద్ధితో పని చేసుకొని తీసుకొని వచ్చేవాడు. ఈ రోజుల్లో పిల్లల్ని 10 రూపాయలు ఇచ్చి కొట్టుకాడికి పంపిస్తే వాళ్ళు సుబుద్ధితో ఉంటున్నారా? ఒక 50 రూపాయలు ఇచ్చి కొట్టుకాడికి పంపిస్తే ఏమని చెప్తున్నారు? మనం తీసుకురామన్న పంచదార 25 రూపాయలు అయితే వాళ్ళు ఎంత చెప్తున్నారు? 30 రూపాయలు చెప్తున్నారు. హల్లెలూయా. ఏంటి రేట్లు పెరిగినాయని మనకి చెప్తూ ఉంటారు. చూడండి, దావీదు ఎక్కడికి పంపించినా స్వబుద్ధితో తన పని చేసుకుని వచ్చి పని అయిపోయిందని చెప్పేవాడు. అంతేగాని అక్కడ ఉన్న ప్రజల్ని బుద్ధిని ఆధారం చేసుకుని వెళ్ళేవాడు. ఈ రోజుల్లో స్వబుద్ధి అనేది చిన్నప్పటి నుంచే, చిన్నపిల్లల నుంచే కోల్పోతూ ఉన్నారు. మంచి బుద్ధిని నేర్పించడం అనేది మనము చిన్నప్పటి నుంచే వదిలిపెట్టేస్తూ ఉన్నాము. అది అనేది మంచి అనేది ఎప్పటికైనా సరే మనకి మేలు చేస్తుందని దేవుని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. అందుకని అపొస్తలుడైన పౌలు అంటాడు, కీడు చేసి శ్రమ పడుట కంటే మేలు చేసి శ్రమపడుట మేలు అని అంటాడు. మనం మంచి చేస్తున్నాము, మంచి చేయాలని ఆలోచన కలిగి ఉన్నాము, మంచి యొక్క ఉద్దేశాన్ని మనం కలిగి ఉన్నప్పుడు మనకి శ్రమలు ఎదురవుతున్నాయంటే అది దేవుని మనకి మేలుకే అది అనుగ్రహిస్తున్నాడంట. మనకి మేలు చేయడానికి అనుగ్రహిస్తున్నాడంట. దావీదు స్వబుద్ధితో ఉన్నాడు కాబట్టే దేవుని యొక్క కృపను పొందుకొని గొర్రెలు కాసుకునేవాడు ఎక్కడయ్యాడు? రాజయ్యాడు, రాజుగా వెళ్ళాడు. ప్రియులారా, రాజు స్థానాన్ని మనము పొందుకోగలగాలి అని అంటే స్వబుద్ధిని ఆధారం చేసుకోవాలి. ఒక ఉన్నతమైన స్థలానికి మనం వెళ్ళాలి అని అంటే, శాశ్వతమైన కృపను మనం పొందుకోవాలి అంటే, దావీదుకు చూపిన ఆ కృప మనము కూడా పొందుకోవాలి అంటే మనకి స్వబుద్ధి అనేది ఖచ్చితంగా కావాలి. ఎన్ని చెప్పాను? ఒకటి ఏం చెప్పాను? ధైర్యము కావాలి, ఇంకొకటి స్వబుద్ధి కావాలి. ఇంకా అనేకమైన విషయాలు ఉన్నాయి. దేవుని యొక్క చిత్తమైతే మళ్ళొకసారి మనము ధ్యానం చేద్దాం. దేవుడి కొద్ది మాటలు మనం వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.